తెలంగాణ మత్స్యకారుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మత్స్యకార ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
తెలంగాణ మత్స్యకారుల ఐక్యత. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి ముదిరాజ్, జై ముదిరాజ్.
మత్స్యకారుల ఐక్యత, తెలుగు మత్స్యకారుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత,
జై ముదిరాజ్, జై ముదిరాజ్,
ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత. దేశవ్యాప్త మత్స్య కార్మికుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
మత్స్యకారుల ఐక్యత దినోత్సవము శుభాకాంక్షలు. ముందుగా మీడియా మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రపంచ మత్స్యకారుల ఐక్యతని ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కూడా రిజర్వేషన్కు మాకు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరియు జ్యోతిరావు పూలే గారికి వాళ్ళకి జోహారులు తెలియజేస్తూ, ఈ అవకాశము ఈ రాష్ట్రంలో మా తెలుగు ముత్తరాశి ముదిరాజులని ఏకతాటికి చేసి మాకు రిజర్వేషన్ మత్స్యకారుల సంఘాలను ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరియు ఇప్పుడు నడుస్తున్న మా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు మహబూబ్నగర్ జిల్లా మా కేంద్రమైన మా ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి మరియు జిఎంఆర్ గారికి మరియు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి వారికి కూడా మా మత్స్యకారుల శుభదినాలు శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు వాకిటి శ్రీహరి గారికి మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మా మా ముద్దుబిడ్డ మత్స్యకారుల ముద్దుబిడ్డ అయినటువంటి వాకిటి శ్రీహరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పార్లమెంటు సభ్యురాలు డికే అరుణమ్మ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమము మంచిగా విజయవంతం చేసిన మా మత్స్యకారుల సోదరులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మత్స్యకారులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ ఏవైతే మా సంక్షేమ పథకాలలో భాగంగా మా ఎమ్మెల్యే గారు కూడా మొన్న కూడా వాగ్దానం చేశారు, ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇండ్లు, ఏ ప్రభుత్వం కూడా ఇయ్యని సందర్భాలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇప్పుడు ఏ గ్రా ఏ గ్రామంలో చూసినా మీకు ఇందిరమ్మ ఇండ్లు కనిపిస్తాయి. గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగు ఆ గత ప్రభుత్వాల ఇప్పుడు కూడా మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా స్థలాలు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని మా ప్రభుత్వం మాటిచ్చింది. మరియు రిజర్వేషన్ పరంగా కూడా మాకు ఏ సర్టిఫికేట్ కల్పిస్తామని మా రాష్ట్ర ముఖ్యమంత్రి మా మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ బిడ్డ కాబట్టి, ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళు మాకు వాగ్దానం చేసింది కాబట్టి తప్పకుండా ఏ సర్టిఫికేట్ నెర నెరవేరుస్తారని మాకు తృప్తి ఉంది. మా అందరికీ కూడా తప్పకుండా చేస్తారని మేము అంత అందరము నమ్మకం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకు ఈ మత్స్యకారుల ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రపంచంలో ఉన్న మత్స్యకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క మత్స్యకారుల గురించి అన్న జిల్లా అధ్యక్షులు గంజి ఆంజనేయులు గారు కూడా మాట్లాడారు. కాకపోతే ముదిరాజుల గురించి ఎన్నో రోజుల నుంచి ఉన్న డిమాండ్స్ ఈ ప్రభుత్వం నెరవేరుస్తా అని పలు సందర్భాల్లో శ్రీ ఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. ముఖ్యంగా బీసీ డి నుంచి ఏకు మారుస్తాను ముదిరాజులనని తెలియజేసినారు, ఎన్నోసార్లు చెప్పినారు. కాబట్టి రాబోయే రోజుల్లో అన్నా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల పైన దయ ఉంచి బీసీ డి నుంచి ఏకు మారుస్తే మా ముదిరాజులందరూ తలుచుకునేలా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవోను మళ్ళీ పునరుద్ధరిస్తే రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనాలు చేస్తారు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ముదిరాజులందరూ కూడా. అదేవిధంగా మన వాకిటి శ్రీహరి గారు ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యేని కూడా మంత్రి చేస్తారని ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు ముఖ్యమంత్రి గారు. అది కూడా కళ నెరవేరుస్తారని కూడా కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. కాబట్టి నెరవేరు నెరవేర్చాలని రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి వాళ్ళలో ఈరోజు ప్రపంచ దినోత్సవం నిర్వహించాలని చెప్పి బా డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు మేము ఈరోజు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు ముదిరాజులని గుర్తించాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. అలాగే బీసీడీ నుంచి ఏ గ్రూపు ఏదైతే రేవంత్ రెడ్డి గారు గత ఎలక్షన్ల ఎలక్షన్ సందర్భంగా మన మహబూబ్ నగర్లో వచ్చి చెప్పడం జరిగిందో అది తప్పనిసరిగా మేనిఫెస్టోలో పెట్టిండు. తప్పనిసరిగా త్వరలో కూడా మరి బీసీఏ ఇవ్వాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం మేము. మా ముదిరాజులకు కూడా నలభై రెండు పర్సెంట్ ఈరోజు రాబోయే సర్పంచ్ కానీ, కౌన్సిలర్స్ కానీ, కార్పొరేషన్ కానీ ఏ దాంట్లో ఉన్నా కూడా మరి దాంట్లో ఖచ్చితంగా వాళ్ళకు ప్రిపరేషన్ ఇచ్చి నలభై రెండు శాతం పర్సెంటేజ్ ఇచ్చి మరి మాకు ముదిరాజులకు న్యాయం చేస్తాడని చెప్పి కూడా మరి తెలియజేస్తూ ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి గ్రామంలో కూడా ముదిరాజు జెండా ఎగరేయాలని చెప్పి మేము రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మరి ఈరోజు చెప్పడం కూడా జరుగుతుంది.